హాయ్ అండి, welcome to Uma Kaburlu. నేనైతే ఈరోజు ఈ దీక్షా శిబిరం దగ్గరికి వచ్చానండి. ఇదేంటంటే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో 1970లో ప్రారంభమై అంచెలంచెలుగా ఎదిగి ఆంధ్రప్రదేశ్కే కలికితురాయి లాంటి విశాఖ స్టీల్ పరిశ్రమ కాపాడుకోవడానికి ఉక్కు ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికులు, ఇంకా ఈ ప్లాంట్ నిర్మాణం కోసం తమ భూములను త్యాగం చేసిన నిర్వాసితులు, వారి కుటుంబ సభ్యులు మరియు ఈ ప్రాంత ప్రజలందరూ చేస్తున్న దీక్షా శిబిరం దగ్గర ఉన్నానండి. ఈరోజు అంటే జనవరి 8, 2025 నాటికి ఈ దీక్ష మొదలుపెట్టి 1420 రోజులు అయ్యిందండి. మొత్తం కొన్ని లక్షల మందికి ఇది ప్రత్యక్షంగానూ లేకపోతే పరోక్షంగా కూడా ఉపాధి కల్పిస్తుందండి ఈ విశాఖ ఉక్కు. దీన్ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలని, లేదంటే సెయిల్లో మర్జి చేయాలని, లేదా సొంత గనులు కేటాయించాలని ఈ ప్రాంత ప్రజలందరి చిరకాల కోరికండి. అప్పుడే ఈ పరిశ్రమ నిలదొక్కుంటుంది కదా. ఇన్ని రోజులుగా దీక్షలు, నిరసనలు తెలియజేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీనమేషాలు లెక్కిస్తూనే ఉంది తప్ప ఇంతవరకు శాశ్వత చర్యలు అయితే తీసుకున్న దాఖలాలు అయితే ఎక్కడా లేవండి. దానికోసమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మన నిరసన తెలియజేయాలని ఈ రోజైతే ఇక్కడ ఇలాగా రిలే నిరాహార దీక్షలు అయితే చేస్తున్నారండి. చూడండి, వీళ్ళందరూ కూడా ఇలా దీక్షలో కూర్చున్నారు. వాళ్ళందరికీ కుటుంబ సభ్యులు అందరూ వచ్చి, ఈ ప్రాంత ప్రజలు అందరూ వచ్చి ఇలా మద్దతుగా ఈ శిబిరంలో అయితే కూర్చొని వాళ్ళకి మద్దతు తెలియజేస్తున్నారన్నమాట. చూడండి, అందరూ ఇన్ని రోజులుగా చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో మాత్రం ఏమాత్రం చలనం లేకుండా ఉంది. రా మెటీరియల్ కొరతగా ఉన్న ఉక్కు ఉద్యోగులకు జీతాలు కూడా అరకొరకగా అందిస్తున్నా కానీ ఉద్యోగులందరూ మేము ఉత్పత్తి చేసి చూపిస్తామని నిరూపించుకున్నారండి. ఈ మధ్యకాలంలో ఉత్పత్తి కూడా ఇంప్రూవ్ అయ్యింది. అటువంటి కార్మికులను, వారి కుటుంబ సభ్యులను ఇలా జీతాలు ఇవ్వకుండా వారి సౌకర్యాల్లో కూడా కోత విధిస్తూ ఇబ్బంది పెట్టడం ఎంతవరకు సమంజసం అంటారు? ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారండి, ఫీజులు కట్టుకోవాలి, లేకపోతే పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలి, ఇలా చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు జీతాలు ఇవ్వకపోతే ఉద్యోగులకి చాలా ఇబ్బంది పడతారు కదండి. కుటుంబ సభ్యులు అందరూ కూడా చాలా ఇబ్బందులు పడతారు కదా. అయితే ఈ నెల 8వ తారీఖున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా విశాఖలో నిర్వహించిన ప్రధానమంత్రి గారి సభలో అసలు స్టీల్ ప్లాంట్ ప్రస్తావన లేకుండా సాగడం ఎంతో శోచనీయమండి. ఎందుకంటే ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఇద్దరు కలిసి విశాఖలో సభ చేస్తున్నారంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా. ఓహో, విశాఖ స్టీల్కి ఏదో ఒక మంచి ప్రయోజనం చేకూరుతుంది అని. ఏంటంటే సొంత గనులు కేటాయించడం కానీ, లేదంటే సెయిల్లో మర్జి చేయడం కానీ, ఇలాంటి నిర్ణయాలు ఏమైనా ప్రకటిస్తారని చాలా ఆశగా అయితే ఎదురు చూశారండి ప్లాంట్ ఉద్యోగులు, ఇంకా విశాఖ వాసులందరూ కూడా ఎదురు చూశారు. కాకపోతే నిరాశ మిగిల్చారు.
ముఖ్యమంత్రి గారు కానీ ప్రధానమంత్రి గారు కానీ ఆ దిశగా అయితే ఏమీ చర్యలు తీసుకునేటట్టుగా ఏం కనిపించలేదండి. ముడి సరుకులు అందించి ఎంత ఉత్పత్తి చేయాలో నిర్ణయించి ఉద్యోగులకు వాళ్ళకి అందించాల్సిన జీతభత్యాలు సరిగ్గా అందిస్తే ఉత్పత్తి సాధించడంలో ఉక్కు ఉద్యోగులు అయితే వాళ్ళు విద్యుక్త ధర్మం నిర్వహించడంలో ఎప్పుడూ వెనుకడుగు వేసిన దాఖలాలే లేవండి. స్టీల్ ప్లాంట్ విస్తరణకు ముందు లాభాల్లో ఉన్న ప్లాంటు విస్తరణ తర్వాత నష్టాలు బాట పట్టిందండి. అది ఎందుకు పట్టింది, ఎలా జరిగింది అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. ఎలాంటి సరుకు ఉత్పత్తి చేయాలి, ఎంత ఉత్పత్తి చేయాలి అనే విషయాలను ఉక్కు యాజమాన్యం వాళ్ళు ఇంకా ప్రభుత్వం కలిసి నిర్ణయించాల్సిన విషయాలు కదండి. దానికి తగిన వనరులు అందించాల్సింది, ప్రణాళికలు వేయాల్సిన బాధ్యత ప్రభుత్వము మరియు యాజమాన్యము సక్రమంగా నిర్వర్తించాలి. ప్లాంట్ని ఎప్పుడు విస్తరణ చేయాలి, ఏ ఏ విషయాలను పరిగణలోకి తీసుకోవాలి, ఏ ఏ ప్రొడక్ట్స్ అందులో చేరిస్తే కమర్షియల్గా అది ప్లాంట్ అభివృద్ధికి తోడ్పడుతుంది, యాజమాన్యం ప్రభుత్వం నిర్ణయించే విషయాలు కదండి ఇలాంటివన్నీను. వాటిలో కార్మికులకైతే భాగస్వామ్యం లేదు కదండి. ఆయా నిర్ణయాలు ఆయా స్థాయిల్లో చేసి ఆ నిర్ణయాల వల్ల వచ్చే ఫలితాలకు మాత్రం కార్మికులను బాధ్యులు చేయడం ఎంతవరకు సమంజసం అంటారు? ఏదేమైనా ఉక్కు కార్మికులు వాళ్ళ కుటుంబాలు అందరూ కూడా చాలా సఫర్ అవుతున్నారండి దీనివల్ల. ఇగో చూడండి, 2021 సంవత్సరంలో ఇలా మహిళలందరూ ఇలాగా వచ్చి ప్లకార్డులు పట్టుకొని వాళ్ళ నిరసనలు అయితే తెలియజేశారండి. ఎందుకంటే ఈ స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడి చాలా లక్షలాది మంది జీవనోపాధి అయితే కొనసాగిస్తున్నారు కదా. ప్రత్యక్షంగానైనా పరోక్షంగానైనా చాలామంది ఈ ప్లాంట్ మీద ఆధారపడి ఉన్నారు. సో ప్రభుత్వం ఇప్పటికైనా కల్పించుకొని ఈ విశాఖ ఉక్కును కాపాడి తద్వారా ఎంతోమంది జీవనోపాధిని, ఈ ప్రాంత అభివృద్ధిని కాపాడతారని, దానికి ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు శక్తి వంచన లేకుండా కృషి చేస్తారని, చెయ్యాలని ఈ ప్రాంత ప్రజలైతే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారండి. ఇదండి సంగతి. విశాఖ ఉక్కుని కాపాడుకుందాము, ఆంధ్రుల హక్కుని కాపాడుకుందాము. Thank you for watching.